ఆస్ట్రేలియాతో ఐదు మ్యాచ్ల బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా మరో కీలకమైన పోరుకు సిద్ధమైంది. డిసెంబర్ 20 నుంచి మెల్బోర్న్ క్రికెట్ వేదికగా ప్రారంభం కానున్న నాలుగో టెస్టులో ఆతిథ్య ఆస్ట్రేలియాతో అమీతుమీ తేల్చుకోనుంది. తొలి మూడు టెస్టుల్లో ఒక మ్యాచ్ గెలిచి మరో మ్యాచ్ ఓడిన టీమిండియా గబ్బా వేదికగా జరిగిన మూడో టెస్టును డ్రా చేసుకొని ఓటమి నుంచి గట్టెక్కింది. ఈ మ్యాచ్లో అసాధారణ పోరాటంతో తప్పించుకున్న టీమిండియా అదే స్ఫూర్తితో నాలుగో టెస్టులో విజయం సాధించాలన్న లక్ష్యంతో ఉంది. మెల్బోర్న్ వేదికగా గత పర్యటనలో టీమిండియా చారిత్రాత్మక విజయాన్ని సాధించింది. ఆ జ్ఞాపకాన్ని మరోసారి రిపీట్ చేయాలనే సంకల్పంతో బరిలోకి దిగుతుంది. మరోవైపు వరుసగా రెండు టెస్టుల్లో పూర్తి ఆధిపత్యం చెలాయించిన ఆసీస్ అదే జోరును కొనసాగించాలని పట్టుదలతో ఉంది. దాంతో మెల్బోర్న్ టెస్టుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ మ్యాచ్ భారత కాలమానం ప్రకారం ఉదయం 5 గంటలకు ప్రారంభం కానుంది. ఈ సిరీస్ జియో సినిమాలో రాదు. స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్ చెందిన ఛానల్తో పాటు ఓటీటీ ప్లాట్ఫామ్ హాట్స్టార్లో ఈ సిరీస్ ప్రత్యక్ష ప్రసారం కానుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.